అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు sravanasukravaram నాలుగవ వారం అండి. ముందు మూడు వారాలు కూడా పూజ చేసుకోవటానికి, అంటే నార్మల్ పూజ అయితే చేసుకున్నాను కానీ వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు. ఈరోజు వరలక్ష్మి వ్రతం నోము నోచుకోవటానికి అన్నీ ముందు రోజే సిద్ధం చేసుకున్నానండి. ముందు రోజు నాకు కలువ పువ్వులు రామకృష్ణ పంపించాడు అనమాట అండి. ఉదయానికి లేచి చూసేసరికి ఎన్ని పువ్వులు ఇవన్నీ విచ్చుకుని కనిపిస్తే ఎంత ఆనందంగా అనిపిస్తుందోనండి. ఈ పువ్వులు తొమ్మిది ఆ టైం వరకు కూడా విచ్చుకుని ఉంటాయండి. మళ్ళీ ఆ తర్వాత ముడుచుకుపోతాయి అనమాట. అంటే సూర్యుడు వచ్చేసరికి ఇవి ముడుచుకుపోతాయి అనమాట అండి. ఈ లోపే మనం పూజ చేసుకోవాలి అని అనుకున్నాను. అట్లనే గుమ్మానికి రంగు అయితే వేసాం కానీ దాని మీద డిజైన్ ఏమీ వేయలేదండి. జస్ట్ ఒక ముగ్గన్నా వేద్దాము అని చెప్పి రెడీగా నా దగ్గర ఎప్పుడు ఈ నామ శుద్ధ నానబెట్టుకున్న ప్లేటు, జేగురు నానబెట్టుకున్న ప్లేటు రెండు ఉంటాయి కాబట్టి ఒక బ్రష్ తోటి చిన్న ముగ్గు మధ్యలో శంఖచక్ర నామాలు వేసుకుని అటు ఇటు ఏయో చిన్న డిజైన్ లాంటిది వేసేసి ముగ్గు వేసుకున్నానండి. ఏ పూజ చేసుకున్నా ముందైతే మనం గడప మహాలక్ష్మికి పూజ చేసుకుని ఆ తర్వాతే పూజ చేసుకోవాలి. అంటే గడపకి పూజ అని కాదండి, గడపకి పసుపు రాసి బొట్లు అవి పెట్టుకుంటాం చూడండి, అదే గృహలక్ష్మికి చేసుకునే పూజ. అంటే ముందు మనం గృహలక్ష్మికి పూజ చేసుకున్న తర్వాతనే మిగతా పూజలు చేసుకున్నట్లు అవుతుంది అనమాట అండి. అలానే గడప మహాలక్ష్మికి పసుపు కుంకుమ పెట్టి రెండు కలువ పువ్వులు పెట్టాను. అట్లానే రెండు కలువ పువ్వులు మన గృహానికి గజరాజులు రెండు కూడా, అంటే మన గృహలక్ష్మికి అటు ఇటు రెండు గజరాజులు ఉంటాయండి. గజరాజులకు కూడా రెండు కలువ పువ్వులు పెట్టాను. అలానే తులసమ్మకు కూడా కలువ పువ్వులు పెట్టి పిన్ని గారు వచ్చారండి శుభ్రం చేయటానికి, ఆవిడకి కూడా కొన్ని పువ్వులు ఇచ్చాను అనమాట అండి. ఈవేళ వర్షంగా ఉంది, ఉదయం నుంచి కూడా చినుకులు పడుతూ ఉన్నాయి అనమాట. ఇప్పుడే స్టార్ట్ అయినట్టున్నదండి, కానీ ముసురు పట్టినట్లుగా అర్థమవుతోంది. బయట మనకి ఒక వినాయక స్వామి విగ్రహం ఉంటుంది కదండి, ఆయనకి కూడా కలువ పువ్వుల్ని అలంకరించి పెట్టాను. మా మరిది గారిని పిలిచి ఇటు నుంచి తీయి బాబు వీడియో అని చెప్తున్నాను అనమాట అండి. <laughs> ఇదిగోండి ఈ గణపయ్యకి కూడా నాలుగు కలువ పువ్వుల్ని సమర్పించి పెట్టాను. ఇక మా మరిది గారేమో ఉదయమే తోటకు వెళ్తున్నారు అనమాట అండి. కారు తీయటం కోసం నన్ను గేటు తీయంగానే గోవులు సరాసరి లోపలికి వచ్చేసేసినాయండి. చినుకులు వస్తూ ఉన్నాయి కదా, షెల్టర్ ఎక్కడ ఉన్నాయో చూసుకుంటాయి అనమాట. ఇంకా ఈ రోజంతా కూడా గేటు తీసే ఉంచుతామండి, గోవులు వస్తూనే ఉంటాయి అనమాట. అట్లానే మనకి ఓ పక్కనేమో చిలుకలు, ఓ పక్కనేమో గోవులు, అంటే శ్యామల స్వరూపాలైన చిలకలు, అట్లనే లక్ష్మీ స్వరూపాలైన ఈ గోవులు ఉదయమే వచ్చేసరికి చాలా ఆనందంగా అనిపిస్తుందండి. వాటికి ఆహారం పెట్టిన తర్వాతే నా పూజా కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి అన్నమాట అండి. ఎందుకంటే కంటికి కనిపించే మహాలక్ష్మి స్వరూపాలండి ఇవన్నీ కూడాని.
కిచెన్లోంచి చిలకల హడావిడి అంతా చూస్తూ అమ్మవారికి పూజ కోసం ప్రసాదాలు వండేసాను అనమాట అండి. క్షీరాన్నం పులిహోర వండానండి. పులిహోర పులుసు అయ్యి ముందు రోజే కలుపుకున్నాను కాబట్టి ఉదయమే నాకు కొంచెం ఈజీనే అయ్యింది. సాధారణంగా ఐదు ప్రసాదాలు చేస్తానండి. కానీ ఈసారి అంత ఓపిక లేక రెండు ప్రసాదాలు మాత్రమే చేశాను అనమాట. ఇంతలోకి మా వారు కూడా లేచి వచ్చేసరికి ఆయనకి కాఫీ ఇచ్చి నేను కొద్దిగా పాలు తాగి పూజ చేసుకోవటానికి సిద్ధమయ్యానండి. మా తల్లి, ఈరోజు వరలక్ష్మి వ్రతం ఘనంగా నా చేత జరిపించుకో తల్లి అని ఆ తల్లిని వేడుకున్నానండి.
దేవుడి గదిలోకి చూసారా? దేవుడి గదిలోకి ఇలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట చిలకలు.
ఇక పూజ గది అంతా కూడా సిద్ధం చేసుకుని తెల్ల కలువలని మొత్తం అన్ని ప్రతిమలకి కూడా అలంకరించి పెట్టుకున్నానండి. ఎందుకంటే దిగువన మళ్ళీ అమ్మవారి పూజ కోసం నేను చెప్పి పీఠం పెట్టుకుంటే వెనక పువ్వులు పెట్టడం వీలవదనమాట. అందుకని మొత్తం తెల్ల కలువలతో అలంకరించి పెట్టాను. అట్లనే ఏ విశేషమైన పూజ అయినా సరే అండి, దిగువన ఒక పీఠం వేసుకుని చేసుకుంటే హాయిగా ఉంటుందన్నమాట. లేకపోతే ఆ మెట్ల మీద కొంచెం ఇరుకు అవుతుంది అనమాట అండి. అందుకని ఇదిగోండి ఈ పీటను ముందే సిద్ధం చేసుకుని ఉంచుకున్నాను కదా, ఇలా దిగువన పెట్టి అరేంజ్ చేసుకున్నాను అనమాట అండి.
భావం తిరుచానూరు పురాణ ప్రసిద్ధమైన అలమేలు మంగాపురం పద్మావతి అమ్మవారిని దర్శించుకుందాం.
మందారాలు లేవు.
కెమెరా కంటొచ్చేసారు. ఏమండి
ఓయ్, చెప్పండి.
డస్ట్బిన్ తీసుకెళ్తున్నాడు.
ఆయ్.
తులసిమాల, పూలమాల, తోరాలు అన్నీ సిద్ధం చేసుకుని కలశాలు పెట్టుకోవటానికి కూడా అన్నీ దగ్గర పెట్టుకుని ఇక పూజకి ఉపక్రమిస్తున్నాను అనమాట అండి.
సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన.
మాకు వరలక్ష్మి వ్రతం కలశం పూజ అనమాట అండి. ప్రతి సంవత్సరం లక్ష్మీదేవి కలశం ఒకటే పెట్టుకుంటాం కదా, ఈ సంవత్సరం లక్ష్మీ నారాయణుల్లాగా రెండు కలశాలను పెట్టుకోవటానికి ఏర్పాటు చేసుకున్నాను అనమాట అండి. అంటే ఒకటేమో వరలక్ష్మి అమ్మవారి కలశం, మరొకటేమో శ్రీనివాసుడి కలశం అనమాట, నారాయణుడి కలశం. ముందు రోజే కుచ్చిపోసి చీరంతా ఉంచుకున్నాను కదండి. ఇలాగా అమ్మవారికి ఆ కలశం చుట్టూ తిప్పి చీరలాగా అమ్మవారికి ఇది కట్టాను. అట్లనే స్వామివారికి ఏమో ఒక కండువా, కొత్త కండువా తీసుకున్నాను అనమాట అండి. ఆ కండువాని కూడా ఇప్పుడు ఈ చీర ఎలా వేశానో అలానే కండువాని కూడా అలాగే వేశాను అనమాట. అంటే స్వామివారిలాగా పైన ఒక వెండి చెంబుల్లో కలశానికి నీళ్లు పోసుకుని అందులో పసుపు, కుంకుమ, కాయిన్స్ వేసి ఇవి పైన కలశాలు అన్నమాట అండి. ఈ విధంగా రెడీ చేసుకున్నాను. అలానే తమలపాకుల్ని పెట్టి దానిపైన నిన్ననే సిద్ధం చేసి ఉంచుకున్నాను కదండి కొబ్బరికాయల్ని. ఆ కలశానికి కోసం కొబ్బరికాయలు రెండింటిని కూడా ఈ విధంగా అరేంజ్ చేసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత అమ్మవారి కోసం కళ్యాణం బొట్టు, స్వామివారి కోసం తిరునామాలు, నామాల బొట్టు ఇవి ఉన్నాయి కదండి. వాటికి తాళ్ళు కట్టి రెడీగా ఉంచుకున్నాను. ఈ విధంగా అలంకరించి పెట్టుకుని స్వామివారికి తులసిమాలని అలంకరించాను అనమాట అండి. అలానే అమ్మవారికేమో పసుపు పువ్వులు గులాబీలతో, చామంతులు గులాబీలతో కట్టిన మాలని అమ్మవారికి అలంకరింపచేశాను. ఆ తర్వాత స్వామివారి కోసం అమ్మవారి కోసం తెప్పించిన కిరీటాలు ఉన్నాయి కదండి, ఆ కిరీటాలను అలంకరిస్తున్నానండి. స్వామివారిని అమ్మవారిని సిద్ధం చేసుకున్న తర్వాత చీర, రవికెల గుడ్డ, తోరము, వస్తువు అన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను అనమాట అండి. నేను నగకి ఆర్డర్ చేశాను, ఇంకా రాలేదు. నా దగ్గర ఉన్న బంగారం చిన్న ముక్కని అక్కడ చీర మీద పెట్టుకుని సమర్పించుకున్న తర్వాత విఘ్నేశ్వర పూజ కోసమని ఎదర పీఠం వేసుకుని ఈ విధంగా రెడీ చేసుకున్నాను అనమాట అండి. వెనక పీట మీద అమ్మవారిని స్వామివారిని తయారు చేసి పెట్టేసరికి ఆ పే పీట మొత్తం సరిపోయిందనమాట అండి. ఇక గణపతిని ప్రతిష్ఠించుకోవటానికి అమ్మవారి పూజ కోసం అంతా కూడా ఎదర ఒక పీటను వేసుకుని దీపారాధన వెలిగించుకుని గణపతి స్వామికి ముందు పూజ చేస్తున్న ఏనోమైనా సరే ముందు విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి కదండి. విఘ్నేశ్వరుణ్ణి పూజించిన తరువాతే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటాం అన్నమాట. తెల్ల కలువలతో పూజించుకోవటానికి కూడా ఈ పీట అంతా సరిపోద్దని అనుకుంటున్నానండి. అందుకని ఈ పీటని ఎదర అరేంజ్ చేసుకున్నానండి.
హిరణ్యాభ్యస్వాన్ దేవ సోమ ఓం గ్లౌం గం గణపతయే నమః ఇది వస్త్రయుగ్మం సమర్పయామి. గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ఓం గం గణపతయే నమః. గణపతి పూజ అనంతరం వరలక్ష్మి వ్రతం కోసంనని అమ్మవారి దగ్గర చిన్న పళ్ళెంలో వెండి లక్ష్మీదేవిని, అలానే పసుపు హరిద్రా లక్ష్మీదేవిని, అట్లనే నా దగ్గర చిన్న బంగారు లక్ష్మీదేవి ఉంటుందన్నమాట అండి. ఆ పసుపు ముద్దకే బంగారు లక్ష్మిని పెట్టుకుంటాను అనమాట. ఈ బంగారు లక్ష్మీదేవి ఇప్పుడు నా చేతికి ఈ లక్ష్మీదేవి ఉంగరం ఉన్నది కదండి. ఇంతకుముందు ఇలాంటిదే ఒక ఉంగరం ఉండేదనమాట. చాలా ఏళ్ల క్రితం ఒకసారి ఆ మధ్యలో ఉన్న లక్ష్మీదేవి ప్రతిమ బిళ్ళ పడా పళాన నా చేతిలోకి ఊడి వచ్చిందనమాట అండి. అప్పటి నుంచి ఆ లక్ష్మీదేవి ప్రతిమను జాగ్రత్త చేసి పసుపు ముద్దకు పెట్టుకుని పూజిస్తాను అనమాట అండి. వివరంగా ఎందుకు చెప్తున్నానంటే మన వాళ్ళు ఎవరన్నా కూడా అట్లా జాగ్రత్త చేసుకుంటారు. చిన్న లక్ష్మీదేవి ప్రతిమని పసుపు ముద్దకు పెట్టుకుంటే స్వర్ణలక్ష్మిగా మనం పూజించినట్లు అవుతుంది అనమాట అండి. అందుకని వివరంగా చెప్తున్నాను అనమాట.
మాల్యాంబరాయై నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం జయాయై నమః.
ఓం జయాయై నమః.
ఓం మంగళాదేవ్యై నమః.
ఓం మంగళాదేవ్యై నమః.
ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్యై నమః. ఓం ప్రసన్నాక్షే నమః.
ఓం ప్రసన్నాక్షే నమః.
ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. లక్ష్మీ నమః. పంచమగ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్ధితనయాయై నమః. షష్ఠగ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యై నమః. సప్తమగ్రంథిం పూజయామి.
లక్ష్మీ అష్టోత్తరం తోరగ్రంథి పూజ అయిన తర్వాత అమ్మవారికి బంగారు పువ్వులను సమర్పిస్తున్నానండి. మన ఫ్యామిలీ మెంబర్స్ లాస్ట్ ఇయర్ రెండు బంగారం పువ్వులు, మూడు వెండి పువ్వులు తెచ్చిచ్చారు. మీకు గుర్తుండే ఉంటుందండి, వీడియోలో కూడా చెప్పాను. అమ్మ మీరు బంగారు పువ్వులతో పూజ చేయాలని అనుకుంటున్నారు కదా, మా వారితో చెప్పి చేయించాను, మా వారు స్వర్ణకారులండి అని చెప్పి ఒక ఆవిడ తెచ్చి ఇచ్చారనమాట. ఆ పువ్వులతో పూజిస్తున్నాను అనమాట అండి ఇప్పుడు తల్లిని.
తదాప ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరోం. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం.
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి.
తత్
అమ్మవారి పాదాలను నిన్న అలంకరించి పెట్టుకున్నాను కదండి ఒక పళ్ళెంలో. అవి కూడా పీఠం ముందు పెట్టుకోవటానికని ఒక పెద్ద పళ్ళెం పెట్టుకుని దానిలో ఈ పాదాలు అలంకరించిన పళ్ళెం పెట్టుకుని, ఇంకా కలువ పువ్వులు చాలా ఉన్నాయన్నమాట అండి. ఆ కలువ పువ్వుల్ని చుట్టూ పెడుతూ అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను. లక్ష్మీ అష్టోత్తరాన్ని ఈరోజు ఐదు సార్లు చదవాలి అని అనుకుంటున్నాను అనమాట అండి. ఏమండి, ఇన్ని పువ్వులు పంపించిన రామకృష్ణకి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలనండి? అలానే ఆ బంగారు పువ్వులు తెచ్చిచ్చిన మన ఫ్యామిలీ మెంబర్స్కి ఏమిచ్చి రుణం తీర్చుకోగలను?
మీ తరపున అమ్మకి పూజ చేయటం తప్ప నేనేం చేయగలనండి. పూజ చేసుకున్నంతసేపు మిమ్మల్ని అందరినీ తలుచుకుంటూనే ఉన్నానండి. నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఆ తల్లి యొక్క దయ మనందరి మీద ఉన్నది అని చెప్పి నాకు చాలా మంచి పాజిటివ్గా అనిపించిందండి. చాలా ఆనందంగా తెల్లని కలువలతో పూజ చేసుకుని కొబ్బరికాయని కొట్టి తల్లికి సమర్పించాను అనమాట అండి. అలానే తోరాన్ని కట్టడానికి వరాన్ని పిలిచాను అనమాట అండి. మా వరం చేతే తోరం కట్టించుకున్నా. మా వారు బయటికి వెళ్ళారు అనమాట అండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ నాకు మంచి ముత్యాలను తెచ్చిపెట్టారండి. అంటే హోల్స్ లేని ముత్యాలు అనమాట ఇవి. పూజలో ఉపయోగించటానికి నాకు గుర్తుంచుకుని ఈ ముత్యాలను తెచ్చిపెట్టారు. వాళ్ళ నాన్నగారు ఎప్పుడో కొన్నారంటండి. కొన్ని ముత్యాలను వాళ్ళు హారాల్లోకి అట్లాగా వాడారంట. మరి కొన్ని అలా ఉన్నాయండి పూజ కోసం అని, మీ గురించే ఉన్నాయేమోనని వారు తెచ్చిపెట్టినప్పుడు చెప్పారనమాట. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఈరోజు అమ్మవారికి ముత్యాల హారతిని ఇస్తున్నానండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవింద గోవింద.
ఉదయం పూజ అంతా కూడా చాలా ఆనందంగా పూర్తి అయ్యిందండి. అమ్మకు ఆనంద కర్పూర నీరాజనాన్ని సమర్పించిన తర్వాత ఒక పుష్పాన్ని తీసి నేను కొప్పులో తురుముకున్నాను అనమాట అండి. తర్వాత మా వరాన్ని కోసం అని చెప్పి చీర తీశానండి. వరానికి తాంబూలం ఇవ్వటానికని పిలిచాను అనమాట. లోనికి వచ్చింది. మా వరంకి ఆరెంజ్ కలర్ అంటే ఇష్టం అనమాట అండి. ఆరెంజ్ క్రిమ్షన్ కలరు రిచ్ పళ్ళు ఉన్నాయి పట్టు చీర తీసాను అనమాట అండి. ఈ చీరని వరానికి ఇస్తున్నాను. పేరంటం సాయంత్రం చేస్తానండి. ఎందుకంటే సాయంత్రం ఇంకా అమ్మవారి అలంకరణ, అష్టలక్ష్ముల అలంకరణ ఇవన్నీ సాయంత్రం చేసుకుందామని అనుకుంటున్నా. ఉదయం పూజ ఇప్పటితోటి పూర్తి అయ్యింది. మా వరం ఏమో మధ్యాహ్నం వెళ్ళిపోతుందండి. అందుకనే వరానికి తాంబూలం ఇచ్చేసేసాను అనమాట ముందే. పూజ అంతా కూడా అండి చాలా బాగా జరిగిందండి. ముఖ్యంగా స్వామివారిని అమ్మవారిని అలంకరించుకున్నది నా మనసుకి చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చిందండి? నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. ఇదే మొదటిసారి ఈ విధంగా అలంకరించి పెట్టుకోవటం. అట్లానే ఇక పూజ అంతా అయిన తర్వాత అలా పూజను చూసుకుంటూ ఎంతసేపు కూర్చున్నానోనండి. చారుమతి కథ పాటగా ఉంటుంది కదండి, మన ఛానల్లో కూడా ఉన్నది. ఆ పాటని పాడుకుంటూ ఇక పూజా మందిరంలోనే కూర్చున్నానండి.
కుండినంబడి ఎడి పట్నంబు లోపల చారుమతి అని ఏటి కాంత కలదు. అత్తమామల సేవాతి భక్తితో చేసి పతి భక్తి కలిగున్న భాగ్యశాలి. జయమంగళం నిత్య శుభమంగళం.
వనిత స్వప్నమందు వరలక్ష్మి తాబోయి చారుమతిలెమ్మనుచు చేత చరిచే. చరిచినంతనే లేచి తల్లి మీరెవరాని నామస్కరించిన నళినాక్షికి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. వరలక్ష్మిని నేను వరములు ఇచ్చేను మేల్కొనవే చారుమతి మేలుగాను. కొలచినప్పుడే మెచ్చి కోరిన రాజ్యముల్ వరములా నిచ్చేటి వరలక్ష్మిని. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.